మరి ఇంతకు ముందర మన్రో అని ఒక గవర్నర్ గారికి స్వామివారంటే చాలా భక్తి. ఎలా అయినా స్వామివారి దర్శనం చేసుకోవాలి అని అనుకుంటారు గానీ మన్రో.
ఎవరమ్మా? మన్రో.
ఆ! ఆయ- కానీ చేసుకోలేకపోతారాయన. అది ఆయన ఎందుకు చేసుకోలేకపోయారు? స్వామివారి మీద అపారమైన భక్తుంది ఆయనకి.
ఆయనే మామూలోడు కాదమ్మా. మన్రో అంటే మంత్రాలయానికి అప్పుడు ఆయన
ఆహ్, రంగ ఆ! రాఘవేంద్ర స్వామి వెళ్తారు.
రాఘవేంద్ర స్వామి దగ్గరికి వెళ్తాడు. వెళితే ఆయన ఏదో కలెక్షన్ కోసం దానికోసము అక్కడికి వెళితే ఆయన చెప్పులు వదిలిపెట్టి కొట్టికాళ్లతో అక్కడికి వెళ్ళి బృందావనం వెళితే రాఘవేంద్ర స్వామి ఆయనకి దర్శనమిస్తాడు.
అవును. దర్శనం ఇచ్చారు. అవును.
దర్శనమిచ్చి నువ్వు చేస్తున్న తప్పు మీ ప్రభుత్వం లేదు అని అంటే అది ఆ ట్యాక్స్లో ఏవో ఆయన ఎత్తేస్తాడు, వచ్చేస్తాడు. అంత పుణ్యాత్ముడు ఆయన, రాఘవేంద్ర స్వామి కనపడ్డవాడు.
హ్మ్. హ్మ్.
ఆయన అప్పుడు ఇప్పుడు జరిగినప్పుడు నువ్వు చెప్పింది అప్పుడు మద్రాస్ ప్రెసిడెన్సీకి గవర్నర్గా ఉన్నాడు.
హ్మ్.
మద్రాస్ ప్రెసిడెన్సీ అంటే ఇప్పుడున్న తమిళనాడు,
హ్మ్.
కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, అది తెలంగాణ, తర్వాత ఒడిస్సా, ఇట్లా ఇంత కలిపితే ఎంత ఉంటుందో అంత అంత మద్రాస్ ప్రెసిడెన్సీ.
ఆంధ్రప్రదేశ్.
దానికి ఆయన గవర్నర్, అంటే సౌత్ ఇండియా మొత్తానికి కింగు.
గవర్నరు.
ఆయనకి ఒకసారి తిరుపతి వెళ్ళాలనిపిస్తుంది. వెళ్ళాలనిపిస్తే మరి వచ్చాడు పాపం. ఆయన ఏమి వీళ్ళలాగా ముందే పురమాయింపులు అవేమి చేయకుండా పాపం భక్తుల్లాగానే తిరుపతి వస్తాడు. వచ్చిన తర్వాత ఆయన పైకి వాళ్ళు రాత్రిపూట వెళ్ళలేరు కదా, రాత్రి అక్కడ పడుకొని పొద్దున్నే బయలుదేరదాం అనుకుంటే ఆ రాత్రిపూట వెంకటేశ్వర స్వామి ఆయనకి ఒక ఆచార్య పురుషుడి రూపంలో కనపడతాడు. కనపడి, నువ్వు హిందువు కాదు కదా, నువ్వు పైకి వెళ్ళటానికి వీల్లేదు, ఎట్లెళ్తావు అని అన్నట్ట అంటాడు.
కలలో. కలలో అడుగుత అంటారు.
నువ్వు ఎట్లెళ్తావు అనగానే ఆయన ఏదో తానీషాకి రామచంద్రమూర్తి కనపడ్డట్టు ఈయన మన్రోకి వెంకటేశ్వర స్వామి కనపడతాడు.
హ్మ్.
అప్పుడు ఆయన తప్పు అయితే నేను తప్పు చేయను అని అట్నుంచటే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినా వెళ్ళిపోయినా ఆయన ఒక అన్నప్రసాదం ఏర్పాటు చేస్తాడు.
హుహు.
ఓ మాన్యం ఏదో ఆయన ఇచ్చేస్తాడు, ఇది దీనికోసం రోజు స్వామికి అన్న అన్నప్రసాదం చేయండి అని ఆయన ఏర్పాటు చేస్తే ఆ మన్రో గారు అన్నప్రసాదం ఇప్పటికీ మొదటి గంటలో తిరుమలలో ఇప్పటికీ జరుగుతుంది.
ఆహా! ఓకే.
అది మన్రో గారు అందుకని రాకుండా చేసిన వాడు, రాకుండానేమో ఆచారం కాబట్టి ఏమో చేశాడు, కానీ ఆయన ఎంతైనా లోపల ఏదో భక్తి ఉంది కాబట్టి ఆయన ప్రసాదం మాత్రం స్వీకరించాడు స్వామి.
ఆప భక్తుంది. స్వీకరిస్తారు. అయితే ఇప్పుడు గవర్నమెంట్ అఫీషియల్స్‌లో అన్ని రకాల మతాల వాళ్ళు ఉంటారు. మనం గుడికెళ్ళినప్పుడు ఆ ప్రాంగణంలో చాలా మందినే మనం చూస్తాము. కానీ ఇంతకు ముందర పూర్వం ముస్లిం రాజుల పరిపాలన అయింది. తర్వాత బ్రిటిష్ రాజుల వారి పరిపాలన అయింది. అన్ని రకాల మన ఆహ్, రకాల మతాల వాళ్ళు ఉంటారు గదా! మరి వాళ్ళు ఆలయంలోకొచ్చి వాళ్ళ పెత్తనం చూపించడం గానీ, ఆలయ వ్యవహారాల్లో ఇంటర్ఫియర్ అవ్వడం గానీ చేశారా?
మా ఆల ఇప్పుడు నువ్వు అన్నది కరెక్టే. ఏది ముస్లిం నవాబులు ఆర్కాట్ నవాబు ఉన్నప్పుడు వాడి పరిపాలన ఉంది. ఈ తర్వాత అక్కడి నుంచి ఈస్ట్ ఇండియా కంపెనీ, దాని తర్వాత బ్రిటిష్ గవర్నమెంటు, వీళ్ళందరూ కలెక్టర్లు గిలెక్టర్లు అందరూ రో హడావుడంతా ఉన్నది.
హ్మ్. హ్మ్.
కానీ తిరుమలకి మనం గర్వంగా చెప్పుకోదగ్గది ఏంటంటే, ఏ ఒక్కడు హిందువు కాని వాడు కొండ మీద అడుగు పెట్టడానికి వీల్లేదు, కేవలం హండ్రెడ్ పర్సెంట్ హిందువులు మాత్రమే అనే ఒక ఆచారం ఉన్నది. ఆ ఆచారాన్ని అందరూ ఫాలో అయ్యారు. వాళ్ళు వచ్చి దర్జన్యం చేసి నేను కూల్చేస్తాం చంపేస్తామని కనుక కత్తలు పట్టుకొని వచ్చేస్తే ఎవడో ఆపలేడు.
హ్మ్.
కానీ గొప్పతనం అది దేవుడి మహిమే అని అంటారో మరి వాళ్ళ మంచితనమో ఏమో తెలియదు. కానీ మొత్తం మీద ఎవ్వరు కూడా అసలు హిందువు కానివాడు కొండ మీద అడుగు పెట్టడానికి వీల్లేదు అనేది మొన్న మొన్నటి వరకు ఒక వంద రెండు వందల ఏళ్ల కిందటి వరకు కూడా ఉన్నది. అందుకని అక్కడ అసలు ఎవరిని రానీలా రానీలేదు కాబట్టి వాళ్ళు అసలు లోపలికి పోయే ప్రసక్తి అసలు వాళ్ళు లోపలికే రానీరు కదా. అది అట్టదు.
కొండ మీదకే వెళ్ళలేదసలు. మరి ఎందుకు సడలించారు? ఇంతకు ముందర ఫ- అంతకు వరకు అన్నేళ్లగా వా- వాళ్ళు వస్తున్న ఆనవాయితీని వేరే మతస్థులు కూడా వెళ్ళొచ్చు అన్న ఆంక్- ఆ స- ఇది ఆంక్షను ఎందుకు సడలించారు?
అది అది దానికి ఏమైందంటే ద మన దగులుబాజితనం, మన వాళ్ళు ఉన్నారు కదా ఇదివరకు ఎట్లుండేవాళ్ళు అంటే, ఇదివరకు ధర్మం అన్నా ఆచారం అన్నా మన పూర్వులకి పట్టు ప్రాణం పోతే పోయింది ఏమన్నా కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో లొంగము అనేటువంటి ఒక తీవ్రత దీక్ష ఉండేది. అందుకనే అప్పుడు పద్దెనిమిది వందల ఒకటి అప్పుడు ఏమైందంటే ఒకటిలో వాళ్ళు ఆ నవాబుల కాలం నుంచి వాడు డబ్బులు తీసుకోవటానికి వీడి మీద అప్పు పడితే ఆ అప్పు కింద మా తిరుపతి మీద వచ్చే డబ్బులు వస్తాయి కదా నువ్వు తీసుకోమని వీళ్ళు ట్రాన్స్ఫర్ చేశాడు.
హ్మ్.
అత్త సొమ్ము అల్లుడు దానం చేసినాడు.
అవును.
ఆ నవాబు గారు ఈస్ట్ ఇండియా కంపెనీ వాడికి ఇచ్చాడు.
హ్మ్.
ఇస్తే ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు కలెక్టర్ స్ట్రాటన్ అనేవాడిని పంపించారు పద్దెనిమిది వందల ఒకటో సంవత్సరంలో.
హ్మ్.
పంపించి చూడబోయా అసలు ఆ గుడి ఏమిటి, ఏమున్నది, మనం ఏం చేయాలి, అసలు పూజలు ఏం జరుగుతున్నాయి, అడ్మినిస్ట్రేషన్ ఏముంది, పోయి రిపోర్ట్ పెట్టి అన్నాడు. అప్పుడు కలెక్టర్ అంటే మోస్ట్ పవర్ఫుల్, ఇప్పుడు ఈవోల కన్నా కూడా పవర్ఫుల్.
అవును. అవును.
వాడు వచ్చి అవునా మాకు ఆర్డర్స్ ఇచ్చినాయి, నేను వస్తాను గుడికని ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అంటే ఆ లోపల జిఎం గారు పార్పత్యదారు వాళ్ళు ఉంటారు, వాళ్ళన్నారట నువ్వు హిందువువి కావు, వేరేవాడు మా మత మతానికి చెందినవాడు లోపల నువ్వు ఎంత అధికారమైనా కానీ లోపలికి రావడానికి లేదు అన్నాడు. అనేవరకల్లా అతని సంస్కారం ఏంటంటే సరే వాళ్ళ ఆచారం కదా అని గౌరవించి నన్ను రానివ్వలేదయ్యా, వీళ్ళ రూల్స్ ఒప్పుకోవట, అందుకని నేను లోపల అడుగు పెట్టలేకపోయాను. కానీ నాకు తెలిసిన ప్రకారం ఇది, మీరు అడిగిన దానికి ఇగో ఈ రిపోర్ట్ ఇస్తున్నానని స్ట్రాటన్ రిపోర్ట్ అని పద్దెనిమిది వందల ఒకటిలో ఆడే చెప్పాడు. అంటే అట కలెక్టర్ వచ్చినా చేశాడు, పంపిలే.
పంపించలేదు,
వాళ్ళు ఇంకా ఎంత దాకా చేశారంటే పద్దెనిమిది వందల ఒకటే కాదు, పదిహేడు వందల యాభై తొమ్మిదిలో ఒకసారి తిరుపతి మీద దాడే జరిగింది, దాడి జరిగింది. ఎప్పుడు జరిగింది దాడి అంటే అక్కడ ఈ అప్పుడు ఏంటంటే అసలు నానా బీభత్సంగా ఉండేది ఇండియా అంతా. అటు ఫ్రెంచ్ వాళ్ళు, ఇటు బ్రిటిష్ వాళ్ళు, ఇటు నవాబులు, అటు నిజాము, మరాఠాలు, ఎవడు పడితే వాడు అందరూ ఆధిపత్యం కోసం అంతా అరాచకంగా ఉండేది. ఎప్పుడు కొట్లాటలు, గొడవలు, ఇవి వీడి మీద వాడు పడా, వాడి మీద వీడు పడా ఉండేది. ఈ టైంలో ఏమైందంటే బ్రిటిష్ వాళ్ళ చేతిలోకేమో గుడి వచ్చింది. అందుకని దీన్ని కాపాడటం కోసం వీళ్ళు మన బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నది. ఆ టైంలో మరాఠా వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి దాని మీద ఆక్రమించేశారు, తిరుమలని హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నారు మరాఠా వాళ్ళు చేశారు.
మరాఠా వాళ్ళు.
అంటే ముస్లింల దండయాత్ర లాంటిది కాదు ఇది. మరాఠాలు అదే గుడి లోపలికి పోలేదు, గుడిని ఆక్రమణ చేసి కంట్రోల్లో ఎందుకు అంటే ఆ వచ్చే డబ్బుల కోసం.
చుట్టుపక్క గుడిని ఆక్రమించారు డబ్బుల కోసం.
దేవుడి మీద కోపం కదా, డబ్బులు వస్తాయి కదా, అవి మేము తీసుకోవాలని ఆ డబ్బుల కోసం వాడు చేశాడు.
అడ్మినిస్ట్రేషన్ అంతా వాళ్ళ చేతుల్లోకి రావాలని.
వాడు చేసినప్పుడు ఇది సంగతి తెలిసింది. మరి మరి కాపాడాలి కదా అక్కడ ఉండే మరి కాంట్రాక్టర్లు వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు, అయ్యా మరి గుత్తేదారు అంటారు. వాడు రిపోర్ట్ ఇచ్చాడు. వెంటనే బ్రిటిష్ సైన్యం అంతా వచ్చేసింది మద్రాసు నుంచి. వచ్చి పైకి పోతామనంటే మళ్ళా అదే సమస్య వచ్చింది. కొండ మీద హిందువు కాని వాడు అడుగు పెట్టడానికి వీల్లేదయ్యా, మా గుడి రక్షణకే మీరు వచ్చారు బాగానే ఉంది, కానీ మా ఆచారం ఉంది కదా, మీరెట్టొస్తారు అన్నాడు జియ్యం గారు. అంటే మళ్ళా వాళ్ళు ఆగారు. వాళ్ళ చేతిలో రైఫిళ్ళు ఉన్నాయి, కొండని మా కంట్రోల్లో ఉన్న దాన్ని మేము కాపాడుతాము, మేము వెళ్తామంటే ఎవడన్నా మన మిలిటరీ వాడు ఆగుతాడా? ఏ పూజారి అన్నా ఎవడన్నా అడ్డం వస్తే ఇప్పుడు ఈ కాలంలో ఎవడు ఆగడు, దౌర్జన్యం చేస్తే ఎవడు ఆగడు.
అవును, ఆగరు.
వాళ్ళు ఆగారు. అప్పుడు వాళ్ళు లెక్కేస్తే మొత్తం ఐదు వందల మంది ఉన్నారట. ఐదు వందల మందిలో ఎలిజిబిలిటీ ఉన్న హిందువులు మాత్రం ఎనభై మంది సిపాయిలు చేరారట. అందుకని ఇంకెవరినో పిలిపించుకొని కొండ మీదకి, తిరుమల మీదకి పోకుండా వేరే రూట్లో వెళ్ళి ఏదో అవస్థపడి వాళ్ళు ఏదో చేశారు. ఇదంతా రాబర్ట్ ఓర్మి అనే అతను ఒక పుస్తకం రాశాడు, మిలిటరీ ట్రాన్సాక్షన్స్ ఇన్ హిందుస్థాన్ అనో ఏదో ఉన్నది ఆ బుక్. అందులో చాలా క్లియర్గా రాశాడు. అంటే ఆ రకంగా దేశం మీద గుడికి వాళ్ళ ప్రాణాలకే అపాయమైనా దాడులే జరిగినా కలెక్టర్ వస్తానన్నా రావటానికి వీల్లేదు, హిందువు కాని వాడు కొండ మీదకి అడుగు పెట్టడానికి వీల్లేదు అనేది అన్ని వందల సంవత్సరాలు, పద్దెనిమిది వందలు అంటే రెండు వందల ఏళ్ల కిందటి వరకు మన వాళ్ళు కాపాడుకున్నారు. అది పాయింట్.
అంటే అన్నేళ్ళు అంత విశ్వాసంతో ఆలయ పెద్దలు కానీ అర్చక స్వాముల వారి కాపాడుకున్నారు కదా, మరి ఇప్పుడు కాపాడుకోలేరా వాళ్ళు?
ఆ తర్వాత ఏమైందంటే మా చిన్నగా కొద్ది కొద్దిగా వచ్చినాయి. ఎందుకనంటే ఏదో ప్రాబ్లం వస్తుంది, మరి మర్డర్లు జరుగుతాయి, క్రైమ్స్ జరుగుతాయి, మేము ఏమన్నా పోవాలి కదా, ఒక్కోసారి మనం ఏమైనా ఆఫీసర్లు వెళ్ళాలి కదా, మాకు కాస్త కన్సెషన్ ఇవ్వండి, అలౌ చేయండి అని అంటే గుడి లోపలికి పోవడం ఇవ్వడం కానీ కొండ మీదకి రావచ్చు అని చిన్నగా కన్సెషన్ ఇచ్చారు.
కానీ కొండ మీదకి వచ్చిన వాళ్ళు గుడి లోపల కూడా మనం చాలానే వార్తలు విన్నాం కదా, క్రిస్టియన్సే ఉన్నారు అని చెప్పి ప్రూఫ్స్తో సహా చాలా మీడియా ఛానల్స్లో వచ్చింది.
విన్నాం. అవును,
కానీ మీరు అదే పరిస్థితి ఇప్పుడు తమిళనాడులో మనం ఏ గుడికి వెళ్ళినా చుట్టుపక్కల ఎవరైనా వేరే మతస్థులు ఉంటారేమో కానీ గుడి లోపలికి వెళ్ళనివ్వరు. కానీ మనకి ఇక్కడ గుడి లోపల కూడా చాలా మంది అన్య మతస్థులు కనిపించారు అని చెప్పి అన్నారు.
ఉంటారు.
అది మరి పాపమే కదా.
పాపమే, ఇక్కడ ఉన్నది పాపమే. అప్పుడు కూడా ఏమైందంటే మా నువ్వు చెప్తున్న సందర్భంలో గ్రిబుల్ అని, జేఆర్డి గ్రిబుల్ అనేవాడు, వాడు కూడా వాడిని కూడా లోపల రానిలా.
అవును
వాడు ఈస్ట్ ఇండియా కంపెనీ ఆఫీసరు. అప్పుడు అమ్మాయి గుండెయింది అదైంది అని చెప్పాడని చెప్పాను ఇంతకుముందు ఒకసారి ఒక వీడియోలో.
అవును అవును వీడియోలో చెప్పావు.
అది చెప్పిన వాడి పేరు జిఆర్ జేఆర్డి గ్రిబుల్. వాడు ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో కలకత్తా రివ్యూ పత్రికలో రాసినప్పుడు కూడా ఏమన్నాడంటే, నేను కొండ మీదకి వెళ్ళాను, లోపలికి పోవటానికి వీల్లేదు కనుక నేను వెళ్ళలేకపోయాననే వాడు రాశాడు.
వీల్లేదు,
అంటే ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ దాకా కూడా అలాగే ఉంది. తర్వాత ఏమైందంటే చిన్నగా ఇక అప్పుడు ఈ ఎయిటీన్ నైంటీ ఎయిట్లో అనుకుంటా చిన్నగా మార్చారు.
మార్చారు.
మార్చి ఎవరన్నా వస్తే ఫారినర్స్ కానీ ఇంకోళ్ళు కానీ వస్తే గుడికి దర్శనం చేసుకోవాలనుకుంటే ముందు కలెక్టర్కి పర్మిషన్ తీసుకోవాలి, అక్కడ గుడి అధికారులకు చెప్పాలి, వాళ్ళకి అప్లై చేయాలి, ఇవి చేయాలని ఏవో చిన్నగా కొన్ని కొన్ని ఎగ్జామ్షన్స్ ఇచ్చారు. ఆ రకంగా మొదలైంది. ఇక మన మహారాజులు వచ్చిన తర్వాత మొత్తం విచ్చలవిడితనం అయిపోయింది. ఇప్పుడు అన్య మతాలన్నిటికీ అదే అడ్డం, సంతకాలు లేవు, ఏమీ లేవు, మొత్తం అన్నీ సర్వభ్రష్టం అయిపోయింది.
అందరూ రా ఇప్పుడు ఎవరు సంతకాలు పెట్టట్లేదు కదా, రిజిస్టర్లోనూ పెట్టట్లేదు, ఎవరికి పడితే వాళ్ళు వెళ్తున్నారు కదా.
అది ఇంకేంటి నీ సందేహం?
అంతే. అంటే మెయిన్గా అన్యమతస్థులని అంత దాడి జరిగినప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి కాపాడుకున్నారు కదా.
ఇదివరకు అలా ఉండేది, కొండ మీద రావటానికి వీల్లేదు అని అందరూ చూశారు అన్నది పాయింట్. అది కాపాడుకున్నారు. అదే
అంత బ్రిటిష్ సైన్యాన్నే వాళ్ళు ఎదురు తిరిగి కాపాడుకున్నారు కదా, మరి మన వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు?
ఇప్పుడు మన వాళ్ళు వచ్చిన తర్వాత సర్వభ్రష్టమైంది కదా. కనీసం కొండ మీదకి వెళ్ళొచ్చు, గుడి లోపల అడుగు పెట్టడానికి వీల్లేదు అనన్నా ఇవాళ అధికారులు, రాజకీయ నాయకులు ఎవడు పడితే వాడు చెప్పులేసుకొని ఓడిపోతాడు, పోతారంతే.
అవును, అది మహాపాపం కదా,
ఇవన్నీ తర్వాత మాట్లాడదాం. మొత్తం మీద ఇది అప్పటి పరిస్థితి అది. ఇక ఇప్పుడు తర్వాత సర్వభ్రష్టమైంది.
మారిపోతుందేమో అని చూడాలి.
ఏమా?
అంతేనా?